3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
సిరిగల్ల భారతదేశం నా సెల్లే. ఏతో వరవోదామే శివలీలా.
తిరగల్లా భారతదేశం నా తల్లే.
చెల్లాను తీసుకొని అన్న శివసేన అడవితో పట్టినాడు ఓ దేవా. అడిగి బాట పట్టినా రఘురామా.
అయ్యో మన దేశం భారతదేశం నాన్న. అయ్యో మన రాజ్యం తెలంగాణ నాన్న.
ఊరు లేదు పల్లె లేదు, ఉన్న మనకు ఇల్లు లేదు, మీద ఎండ కొట్టబట్టే నా చెల్లె. చెల్లె కింద కాళ్ళు కాలబట్టనే శివలీలా.
మన దేశం మన రాజ్యం తెలంగాణ అన్నయ్య.
మన జిల్లా భూపాలపల్లి అన్న. చెల్లె మీద ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలుతాను చెల్లె, కడుపుల కన్నం లేదు, కంటి విడితే లేదు, ఒంటికి సుఖం లేకపోయినా చెల్లెలా. చెల్లె తల్లితోడా పుట్టినోళ్ళు నా చెల్లె. ఇయా పెద్దమ్మల మనకు లేరే నా చెల్లె.
మన జిల్లా భూపాలపల్లి అన్నయ్య.
మండలం టేకు మట్ల అన్నయ్య. తల్లితోడా పుట్టినోళ్ళు చెల్లె. మనకు మేనమామలు లేకపాయనే నా చెల్లె.
అయ్యో మండలము టేకు మట్ల నాన్న. మన గ్రామం కరిమిల్ల పెళ్లి అన్నయ్య.
ఓ చెల్లె శివనీలదేవి, ముందు చూడబోతే చెల్లె బాయి పాడు పడ్డది, వెనక చూడబోతే చెరువు పాడు పడ్డదే చెల్లెలా.
అన్నా
ఇక ఊరు లేదు పల్లె లేదు నా చెల్లె. ఉండ ఇల్లు లేకపాయే శివలీలా.
అయ్యో గ్రామం కరిమిల్ల పెళ్లి అన్నయ్య.
మనము చెప్పేది ఒగ్గు కథ అన్నయ్య.
చెల్లెని తీసుకొని పిల్లగాడు ఉడుకుడుకు దుబ్బలకెళ్ళి ఉత్తరేలకెళ్ళి పరిగి పొదలకెళ్ళి పడకుండా లేసుకుంటే ఏనాడు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వచ్చేతో వల్ల ఏనాడు బామావిడి చెట్టును కళ్ళ చూసిండు గా పిల్లగాడు శివసేన రాజు.
అన్నా అన్నా శివసేన రాజా, అన్నా నడవబోదామంటే నడవసాతన అయితే లేదే అన్నా, కడుపులో కన్నం లేదన్నా.
చెల్లె చెల్లె ఆ ఆ
అన్నా శివసేన రాజా, అక్కడ మామిడి చెట్టు కనబడుతుంది, ఆ చెట్టు మీద పండు తెంపిస్తారా అన్నా? గా పండు తెంపిస్తే నేను బతుకుతా గాని లేకుంటే అడవి లోపల నా ప్రాణం పోతుంది రా అన్ను. ఓ అన్నా.
చెల్లె ఏడవ చెల్లె చెట్టు కిందికి పోదామని చెట్టు కిందికి ఏనాడు తీసుకొని వస్తా అంటే చెట్టు చుట్టూ నాలుగు చుట్టూ తిరిగినా కానీ చెట్టు చుట్టూ తిరుగుతా అంటే చెట్టు కిందికి వచ్చి నాలుగు దిక్క చూస్తా అంటే చెట్టు కింద ఇవ్వలేరు. చెల్లె మరి చెట్టు ఎట్లా పుట్టిందయ్యా?
ఏ
దేవలోకాన్ని పరిపాలన చేసేవాడు దేవ ఇంద్రుడు. ఇంద్రుడు అన్నది ఏడుగురు బిడ్డలు. తండ్రి దగ్గర సెలవు తీసుకొని అడిగి కష్టం వచ్చి ఏనాడు ఆటలు ఆడుతాను పాటలు పాడుకుంటా.
ఆ ఏడుగురు అటువంటి దేవగణికలు మరి ఆ చెట్టుకాడికి అటువంటి అడవిలకు వచ్చిండ్రు. మరి అడవిలకు వచ్చే వరకు మరి అడవెంత శృంగారం ఆకంత బంగారం జెండగట్ట సెలియాట మార్గం ఆట ఆడుకొని పాట పాడుకొని వాళ్ళు మర్రిపోతుంటే వాళ్ళు ఎత్తవల్ల శివనాగుల గుండం. శివనాగుల గుండముల త్రిమూర్తులు అనగా దేవతలు తానవు చేసే గుండం. ఆ గుండముల ఈ ఏడుగురు ఒకేలను ఈతలకు వచ్చి మరి అటువంటి ఆ గుండంలో దిగి తడిబెడి తడిబెడి తానం చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మరి తెల్లారి శుక్రవారం నాడు మళ్ళీ దేవతలు ఆ గుండం కాడికి వచ్చే వరకు వాళ్ళు తలకు పెట్టుకున్న సవరంత నీళ్ళ మీద వేరింది. వాళ్ళ తలకున్న ఎంటికలు ఊసిపోయి అటువంటి నీళ్ళ మీద కనబడతాయి. ఆ దేవతలు అనుకున్నారు, అబ్బా మనం దేవతలము తానం చేసి గుండములు నరమానవులు ఎవల చాడులు తానం చేసిపోయినట్టున్నది. వాళ్ళు నరమానవులు చేసిన తానం చేసిన గుండములు మనం తానం చేయకూడదు అని ఆ గుండం మాయం చేసిర్రు. మళ్ళీ రేపు ఎల్లుండ ఎప్పుడు వాళ్ళు వీడికి తానం చేద్దామని ఇక్కడికి వచ్చే వరకు ఈ గుండం మాయం కావాలి. ఇక్కడ అందమైన బలమావిడి చెట్టు పుట్టిద్దామని ఒక మామిడి చెట్టు పుట్టించి అరిచేతులు అంజనం వేసుకొని చూస్తే వాళ్ళకు పెండిళ్ళు పేరంటారు కాలేదు. ఏడుగురు ఒక్కయ్యలకు భర్త లేని అటువంటి ఒక భాగ్యం ఓడిగడదామా అని 7 ఫలాలు అటువంటి చెట్టు వినగా వేసి దేవతలు వెళ్ళిపోయారు. ఈ దేవతలు ఆడికి రాలే. మళ్ళా ఈ పోయిన ఏడుగురు దేవగనికలు ఆడికి రాలే. ఆ మామిడి చెట్టు విన అందమైన 7 మామిడి పండ్లు ఉన్నాయి. 7 మామిడి పండ్లకి వెళ్ళి 6 మామిడి పండ్లు కింద రాలి చిత్తుపల శివల పాలైపోయినాయి. ఒక్క మామిడి పండు కొసగొమ్మలు ఉన్నది. ఆ అన్నయ్యలు ఆ చెట్టు కిందకి వచ్చి పడుకుంటే ఆ చెట్టు మీద మీది చూసే వరకు చెల్లకు కొసగొమ్మలు అందమైన బలమామిడి పండు తల తల మెరుతున్నది. అన్నా నాకు ఆకలైతుంది అన్నా, నువ్వు ఆ చెట్టు ఎక్కి ఆ పండు తెంపుకొచ్చి నా చేతులు పెడితే చెరసగము తిందామని చెల్లి ఎడుతాను. చెల్లె నువ్వు బాధపడకు చెల్లె, నేను చెట్టు ఎక్కి పండు తెంపుతానా అని ఇక పిల్లగాడు చెట్టు ఎక్కిండు. ఆ పిల్లగాడు చెట్టు ఎక్కిండా, చెట్టెక్కి పండున్న మండకు పోయే వరకు మరి అటువంటి భగవంతుడు కళ్ళ చూసిండు. ఎందుకు అంటే భూలోక నగురం పుట్టనున్నది పెరగనున్నది. ఆ పండు తెంపుకొచ్చి పిల్లగాడు తొడబుట్టిన అన్న చెల్ల చేతికిత్తే అన్న చెల్లెలు పోయి ఆలుమొగలైపోతారు అని చెప్పి ఒకసారి గాలిదేవుని ఆది చేసిండు శంకరుడు. గాలిదేవుడు చిన్నంగా అటువంటి చిన్నంగా చిడుగనేతుడు గాడు పెడితే పనడుకున్న గాలి తూరు జోగుతున్నది, తూర్పుకున్న గాడి పనడు జోగుతున్నది. ఎడలేని గాడు పస్తుంటే కిందుండి చెల్లి అంటది, అన్నా ఎడలేని గాడు పస్తుంది అన్నా, ఆ చెట్టు దిగి అన్నాని మీది ముఖాలు చూసుకుంటాడు దవన గాడుపు గిట్లు దిగి ఆ పండు దిగి వచ్చిన ఆ ఊళ్ళో పడుతుంది అసలు కొంగు దాపింది. మరి అటువంటి తొడవ మురిగి పండు అండి చెల్లె ఓళ్ళే ఆ పండు పడుతున్నదమ్మా. ఆ పండు దిగచ్చి నా ఊళ్ళో పడ్డది, నువ్వు ఆ చెట్టు దిగు, ఆ పండు వచ్చి నా ఊళ్ళో పడ్డది. ఆ చెట్టు మీద నువ్వు ఉంటే మంటిరి కింద పడితే నీ కాలు రిత కుంటూరు వైతవు, చెయ్యి పోతే తొంటూరు వైతవే అన్ను అని ఏడుతా అంటే నియ్యం అబద్ధం అని చెట్టు మీద ఉన్న పిల్లగాడు కింది చూసే వరకు చెల్లె ఓళ్ళ పండు కనబడుతుంది. అందుకేమో పర్వాలేదు చెల్లె అని చెట్టు మీద ఉన్న పిల్లగాడు ధన ధన చెట్టు దిగిండు. అప్పుడు చెల్లె శివనీల దేవి అంటది, అన్నా ఈ పండు శరిసగం తిందాం అన్న అంటే ఆ అన్న శివసేన మహారాజు ఏమంటున్నాడు, చెల్లె నువ్వు ఆడవిల్లవే, నువ్వు ఆకలి కాగవు చెల్లె, నేను ఆకలి కాగుతా, ఆ పండు నువ్వే తిను చెల్లె అంటే ఆ అటువంటి బలమావుడు పండు తోడబుట్టిన చెల్లె శివనీలదేవి ఆ పండు ఉన్న కాడికి పండు తిన్నది. ఆ పండు తిన్నాక ఓ గడియ రెండు గడియల ముక్కాన మూడు గడియలకు నాలుగు తవిళ్ళు కోరి ఎడలేని దూపైతుంది. అన్నా నన్ను పండు తినవంటివన్నా, ఆ పండు తిన్నందుకు నాకు ఎడలేని దాహమైతుంది. కొంగలున్న కాడ కోరిన ఉతకం ఉంటుంది, కప్పలున్న కాడ కలిగిన ఉతకం ఉంటుంది, చింతలున్న కాడ అటువంటి ఊరు ఉంటుంది, తుమ్మలున్న కాడ చెరువు కుంటలు ఉంటాయి. టేకుటాకు ఎంపుకొని నీళ్ళ జాడల్లో పోయి టేకుటాకు డొల్లడు నీళ్లు పట్టుకొస్తున్నాడు, బతుకుతా నీ చెల్లె బతుకుతుంది, లేకపోతే అన్నా నీ చెల్లె చచ్చిపోతుంది అన్నా. నీళ్ళ జాడల్లో పోయి నీళ్లు తెమ్మని ఎక్కెక్కి పడి ఏడుతుంది కాదు చెల్లె. చెల్లె నువ్వు ఎడవకు, చెల్లె నువ్వు ఎడవకు బంగారమా, నువ్వు ఇటు రమ్మా అని ఆ చెల్లెను తీసుకొని వచ్చి వద్దుమాన చెట్టు కింద కూర్చుండ వెచ్చిండు.
అన్నా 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 ఏవో నీళ్ళు రేపు
అన్నా చెల్లె నేను అటువంటి నీళ్ళ జాడల్లో పోతానా, నీళ్లు పట్టుకోను నేను నీ దగ్గరికి వచ్చేదాకా నువ్వు ఈ చెట్టు కిందకి ఇలా లేచి ఎటు అదులకు ఎటు ఓకు చెల్లే, నువ్వు ఇక్కడ పైలంగా ఉండు భయపడకని చెల్లెను తీసి ఆ వద్దుమాన చెట్టు కింద కూర్చుండ పెట్టి టేకుటాకు ఎంపుకొని డొల్ల కుట్టుకొని నీళ్ళ జాడల్లో బయలుదేరుతాండు పిల్లగాడోయ్.
కోల్పో.
అటువంటి అద్దూన పడివిలకెళ్ళి మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతున్నది. అద్దూన పడివిలకెళ్ళి బాధపడుకుంటే పిల్లగాడు నీళ్ళ జాడల ఎప్పుడు వస్తున్నాడా? ఒక యావడ రెండు యావడ రెండు రెండు నాలుగు యావడ బారా పెనడ యావడ దూరాన వచ్చే వరకు పిల్లగాడు వచ్చేడుతో వల్ల భూమి తోడబుట్టిన కారణల్ల పుట్ట కంచెల్ల మరి బందుకు ఆగో తుంగగిరియాల మడుగు అంటే కాలింగాల మడుగున్నదమ్మ. ఆ టేకుటాకుటోళ్ళ ఉట్టుకొని ఆ కాలింగాల తుంగగిరియాల మడుగుల దిగిండు. కాలియేతులు ముఖమార్పన పెట్టుకొని ముంచి మూడు దోషిళ్ళ నీళ్లు తాగి టేకుటాకు డొల్ల నిండా నీళ్లు ముంచుకొని తుంగగిరియాల మడుగులకెళ్ళి కాలింగాల మడుగొడ్డెక్కిండు. ఎక్కంగానే అదే తో ఒంటి అటువంటి కడుపుల కన్నం లేదు, కంటికి నిరద లేదు, ఏడు పొద్దులు అవుతుంది, ఆరు మాపులు అవుతుంది, గాండ్రు గాండ్రు అని గాండ్రీలుకుంటూ పోతుంది పెద్ద పులి. ఆ పోయే పెద్ద పులి నీ పిల్లగాడు చూసిండు కానీ ఈ పిల్లగాన్ని పెద్ద పులి చూస్తే అప్పుడే అల్లో నేరుడు వండు మింగేసినట్టు మింగేసు. అబ్బా పెద్ద పులి నన్ను చూస్తా, నన్ను ఎడ మింగుతూ నా ప్రాణం ఎడ తీస్తుందో అని చేతులు పట్టుకున్న నీళ్ళ డొల్లు అక్కడ వదిలిపెట్టి అచ్చిన తొవ్వలు వదిలిపెట్టి వేరే తొవ్వలు పట్టినాడే రామారా, వేరే తొవ్వలు పట్టినాడే రామారా. అచ్చిన తొవ్వలు వదిలిపెట్టి నీళ్ళు అక్కడ వదిలిపెట్టి అచ్చిన తొవ్వలు కాట కలిసి వేరే తొవ్వలు పట్టుకొని బాధపడకుండా చెల్లే చెల్లే నువ్వెక్కడున్నావు చెల్లె, నన్ను నాకు కనబడ్డ పులు నిన్ను చూసి నిన్ను మింగిందా, నీ ప్రాణం తీసిందా, నేనచ్చిన తొవ్వ నాకు దొరుకుతలేదని పనబడి పోతాండు వాడికి అత్తండు, తూర్పుకు పోతాండు వాడికి అత్తండు, దక్షిణం పోతాండు వాడికి అత్తండు, ఈ అటువంటి నాలుగు పక్కలు తిరిగినా మళ్ళా ఆడికి అత్తున్నాడు. నేనచ్చిన తోవ నాకు దొరుకుతలేదు చెల్లే, నువ్వెక్కడున్నావు చెల్లే చెల్లే అని అగో పిల్లగాడు చూడు బాధపడుకుంటాడు. విలువన కాడ కలిసిపోయి తిరుక్కుంటా కన్నీళ్ళు తీసుకుంటా పోతున్నాడమ్మ. ఇక అటువంటి చెల్లె అన్నకు దొరుకుతలేదు చెల్లె చెల్లె అని అడవిలోన తిరుగుతాండు. వాకలైనప్పుడు వట్టాగు తింటాడు, దూపలైనప్పుడు పచ్చాగు తింటాడు, ముక్కుల్లో ఎంటుకలు, మూదాళ్ళ పొడుగు, సంకల్లో ఎంటుకలు, శాతాల్లో పొడుగు, సమరలేని రూపులు, సన్యాసి రూపులు పిల్లగాడు. మనుషులలో అడవిలో అడవి మనిషి లెక్కన అయిపోయిండు పిల్లగాడు. అడవిలోనుంటాండా, అడవిలో తెల్లారుతుంది, అడవిలో పొద్దుగుతుంది. ఆ పిల్లగాని సంగతి అడవిలో ఉన్నది. ఇక్కడ చెట్టు కింద కూస్తున్న శివనీలదేవి అయ్యో నా అన్న వంగ ఎటుపోకు చెల్లని పాయే, ఇది వరకు రాకపాయే, ఆడోళ్ళ సోపది కుంటు సోపది గుడ్డు సోపది అనుకోను నా అన్న పేనపోకడు కానీ ఇది వరకు రాకపాయే అనుకోని చెల్లె ఏడుసుకుంటా చెట్టు కిందికి వెళ్ళి మెల్లగా లేచి ముందుకు మూడు అడుగులు లేచి నడుచుకుంటూ అడవిలోకి వెళ్ళొత్తా అంటే పండాన్ని తిన్నందుకు ఫలమైపోయింది. కడుపులోన కొడకై మొలకెత్తింది ఆ పిల్లగానికి. కడుపులోన మొలకెత్తిండు ఆ పిల్లగాడు. ఆ తల్లి శివనీలదేవి కురుచుంటే లేవత్తలేదు గున్నమామిడి సన్నం, లేవత్తలేదు లతమామిడి సన్నం. ఆగో అటువంటి బాధపడుకుంటా కాలు చేతులు సన్నమైన కంటే మొక్కలు ఏలుతున్నాయి.
అన్నా నువ్వు అటువంటి పండు తినమన్నందుకు నేను ఆకలి అవుతుందని పండుని తింటే ఫలమైపాయే. నాకు ఏకుల గుళ్ళంత గరిపిని పెరుగుతుంది. అన్నా నువ్వు నీళ్ళ జాడల్లో పోతివి, ఇంకదే పోతివి. నా నాలుగ తవిళ్ళు కోరు నా జీవనరాలు గుంజుగత్తానై. ఉమ్మింగుదామంటే ఉమ్మింగత్తలేదు, నా గొంతెండిపోయింది, ఇక నా ప్రాణం ఉంటుందో పోతుందో. అడవిలో అటువంటి ఆడవిల్ల శివనీలదేవి అన్నా అన్నా అని గొల్లెత్తి ఏడుతా అంటే ఊకుంచే వాళ్ళు లేరు. అడవిలోన వెన్నెలగత్త చూసే వాళ్ళు లేరు. తమరు లేని రూపులు, సన్యాసి రూపులు, బట్టలు లేని రూపులు, బాంచ రూపులు. రాజే కింకెరడైతాడు, కింకెరడు రాజైతాడు, ఓడలే బండ్లైతే బండ్లే ఓడలైతాయి. ఆ అటువంటి అడవిలోన బాధపడతా అంటే ఓ గడియల్ల ఓకరింతలు ఉట్టి, 2 గడియల్ల రేణువన్లు ఓరి, 3 గడియల్ల ముద్ద విండవాయి, 4 గడియల నవసంద్రవాసి, 5 గడియల ఆవసులు ఓసి, 6 గడియల గర్భవతి 2 పనులు కోరి, 7 గడియల ఎలుక పనులు కోరి, 8 గడియలు లేకటేడు పాడి, 9 గడియల తొరతనమయ గర్భము, మినమిన కాళ్ళ సృచ్చమయ గర్భం, చేతులు సన్నమయ శవ కట్టు వదిలే, బట్టంత బస్పాయ, బేలంత రూపాయ, నడవబోదామంటే నడవ రాకాపాయే, నడవబోదామంటే నడవ రాకాపాయే. అడవిలో నా తల్లి బాధపడామంటేనా వల్ల వల్ల తల్లి, వల్ల వల్ల తల్లి, వల్ల వల్ల తల్లి వల తేరామంటేనా. అన్నరావే అన్న శివసేన రాజా
అన్నరారే అన్న శివసేన రాజా పోయిన గాని
పోకడ గాని పోకడ గాని మళ్ళ మర్రి రాపోతివి.
పోగడ గాని మళ్ళీ
ముందు చూడబోతే బాయి పాడు వాడే,
ముందు చూడబోతే బాయి పాడువాడే,
నాకు వెనక చూడబోతే చెరువు పాడు వాడే.
వెనుక చూడబోతే చెరువు పాడువాడే.
ఎంత బతికిన గాని ఎంత బతికిన గాని ఆడి విల్లను అన్నా
ఎంత బతికినా గాని ఎంత బతికినా గాని ఆడి వెళ్ళామన్నా.
అన్నా ఊరు లేదు పల్లె లేదు, చెట్లే చుట్టాలు బండలే బంధువులు, నాకు వడివే ఇల్లు అయిందిరా అన్ను. నర్రజంగలి కూర పడివి గడ్డి పొడుగు చెట్టు చెట్టు పొడుగు గడ్డి గుడ్డు మలవల గడ్డి గుర్రాల గొడుగు ఎద్దు మలవల గడ్డి ఏనుగుల పొడుగు అడవిలోన ఏడుగు గుండ వత్తాంట గుంట 9 గడియల గర్భవాది. అడవిలోన బాధపడదంటే వద్దు వాన చెట్టు కింద కూర్చున్నది అడవిల్ల. అదే సమయంలోన ఎండుకొండ కైలాసపతి ఒకసారి అస్తము చూపిండు. శివనీలదేవి గర్భసాన చక్కని కొడుకు పుట్టన్ను అన్నాడు. ఈ అడవిలోన తల్లి కొడుకును గానాబట్టేనా,
అడవిలో నా తల్లి కొడుకు రానవచ్చేన,
అడవిలోన తల్లి కొడుకును గానాబట్టేనా.
అడవిలో నా తల్లి కొడుకు రానవచ్చేన.
అందమైన బాలుడు, అందమైన బాలుడు బయట పడతాడమ్మా.
అందమైన బాలుడు, అందమైన బాలుడు బయట పడతాడమ్మా.
3 గడియల సేపు 3 చల్లు ఊయందేనా.
మూడు గడియల సేపు మూడు
పిల్లగాన్ని అన్నాక తల్లి శివనీలదేవి 3 గడియల మూర్ఛలు ఎన్నింది. తొలుసూరు అటువంటి కానపోయేటప్పుడు ఆడదాని ప్రాణం ఉండే తెలియదు, పోయే తెలియదు. ఆగో అటువంటిది మల్ల యమలోకం పోయి ఆగో అటువంటి సచ్చి మల్ల బతికినట్టు ఆడవిల్ల శివనీలదేవి మాత్రం అనగనేమి బాధపడి 3 గడియల మూర్ఛలు ఎన్ని తని మూసి ఆ తల్లి తెలివి కచ్చే వరకు పుట్టిన పిల్లగాన్ని చూస్తే ఎడలేని దుఃఖాలు ఎంబడచ్చి కొడుక అయ్యో కొడుగా నాయి కొడుక నా కొడుకు,
అయ్య కొడుక నాయ కొడుక నా కొడుకు,
అయ్యో కొడుక నాయి కొడుక నా నాయనా,
అయ్య కొడుక నాయ కొడుక నారాయణ,
నా దిక్కు మల్ల కడుపులో నా కొడుకు
కొడుకు నా కొడుకు,
ఎందుకని పుట్టినారా నా నాయనా.
నువ్వు ఎందుకని పుట్టినావే నారాయణ?
ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు? దీనికి కాళ్ళకు మట్టెళ్ళు, మెడ లోపల మంగళ సూత్రము లేదు, నొష్టికి బొట్టు లేదు. ఇది ఎవరిని కూడా రంకుల గర్భం వేసి కొడుకును కన్నదో అని ఎంతమంది ఎన్ని తీర్లు అంటారో కొడుక. ఆ నీ కొడుకు మీద తల్లి, కొడుకు మీద తల్లి, తల్లి ఒరిగినాది కొడుకురారా కొడుక, ఇయ్య నిన్ను ఎత్తుకొని నేను ఏ ఊరికి పోదు, నేను ఏ పల్లెకు పోదు, ఏ ఊరికి పోదు, ఏ ఊరికి పోయినా ఎంతమంది నన్ను ఎన్ని మాటలు అంటారో అని ఆ తల్లి చూడు ఆ పుట్టిన కొడుకు మీద వాడి బాధపడి కన్నీళ్లు తీస్తాంది.
కొడుకు మీద తల్లి, కొడుకు మీద తల్లి, తల్లి ఒరిగినాది, కొడుకురారా కొడుక, నిన్ను ఎత్తుకొని ఏ ఊరికి పోదు, ఏ పల్లెకు పోదు, ఏ ఊరికి పోదు, ఏ ఊరికి పోయినా ఎంతమంది నన్ను ఎన్ని మాటలు అంటారు
కొడుకా నిన్ను ఎత్తుకొని ఏ ఊరికి పోదు, ఏ పల్లెకు పోదు అని ఏడ్చి ఏడ్చి తన కంటి నీరు తన కడుపు లోపల మనసుకొని మనసులో ఏమనుకున్నది, నేను మాత్రం ప్రతివత బిడ్డను, నాకు ఏ తల్లి ఏ తండ్రి ప్రాపమోడి కట్టి నా ప్రాపం నాకు తలగది, మరి నా కొడుకును నేను సాదుకుంటా, తీగ కాయ బర్వా, నాకు మాత్రం ఎలాంటి తప్పు తెలియదు అని కొడుకుని ఎత్తుకొని మరి అటువంటి కాలింగాల మడువుకాడికి వచ్చి మైలలోన ఉన్న కొడుకు తానం పోసి ఆ తల్లి తాలంటి తానం వేసి పులువాయిలు కొమ్మలతోటి పుట్టుమైలలు తీసుకున్నది. పులువాయిలు కొమ్మలతోటి పుట్టుమైలలు తీసుకొని ఆ కొడుకుని అడ్డవాపు వేసుకొని అడవిలోన పోతాంది. అటువంటి అడవిలోన పోతా అంటే అల్లో నేరడ వాళ్ళు పుల్ల జామ పళ్ళు తింటాంది. అడవిలోన పోతా అంటే ఆకలైన కడుపుకు అల్లో నేరడు వాళ్ళు పుల్ల జామ పళ్ళు తింటాంది. వద్దుల్ల మద్దుల్ల ఆకుమురుడు నీళ్లు తాగి కాలమెల్ల పోతుంది. అట్లా రోజులు అట్లట్ల రోజులు గడతా అంటే గిట్ల గిట్ల పిల్లగాడు ఇంతే ఇంతే అటువంటి రోజులు గడతా ఉన్నాయి. 10, 11, 21 దినం నాడు అటువంటి ఒక కొడుకు పేరు పెట్టుకుంటానని అడవిలోన పుట్టిండు పరికిపోద కింద నా కొడుకు ప్రాణసేన రాదని పేరు పెట్టింది.
పండు తింటే పుట్టిండు నా కొడుకు ప్రాణసేన రాజు అని పేరు పెట్టింది. ఆ కొడుకుని ఎత్తుకొని అడవిలోన సాది పెంచి పెద్ద ఎత్తంది కన్న తల్లి శివనీలదేవి. ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నదా? మరి వాళ్ళ తల్లిగారి పట్నంలో పెద్దన్న బాలవద్దిరాజు, చిన్నన్న రెండో అన్న సూర్యవద్దిరాజు, పెద్ద వదిన పూలవతి శాబంతిదేవి. వాళ్ళ అంకారం అడుగుపట్టాల, వాళ్ళ గర్వంతం గంగమ్మ దొక్కాలంటే అటువంటి మాత్రం అనగా అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా తిట్టినోళ్ళ తిట్టదు, కొట్టినోళ్ళ కొట్టదు, ఓపిక ఉన్నోళ్ళ బతుకు వరంగల్లు పట్టణం, ఓపిక లేనోళ్ళ బతుకు ఒసగొయ్యల పాలు, ఆవుసల్ల కొన్నళ్ళు, ఆంబాయం కొన్నళ్ళు, బర్రెసల్ల కొన్నళ్ళు, భాగ్యం కొన్నళ్ళు. ఆగో అటువంటి మాత్రం అనగానే వాళ్ళ గర్భసాన ఎండుకొండ కైలాసపతి ఏనాడు మాత్రమన శరొక్క అడవిలను ఓడిగట్టనమ్మ. అక్కడ పూలవతి శాబంతి దేవి అటువంటి ఇద్దరు బిడ్డలుగా అన్నారు, ఇద్దరు బిడ్డలుగా అన్నారు. అయ్యో అటువంటి అక్క చెల్లె, నాకు బిడ్డ పుట్టిన నీ కొడుకన్నా పుట్టలేదు, నీకు బిడ్డ పుట్టిన నా కొడుకన్నా పుట్టలేదు, నా కొడుకు పుట్టిన నీకు బిడ్డన్నా పుట్టలే. మనకు అనుకున్నట్టు మనకి ఇద్దరు ఆడపిల్లలైండ్రే చెల్లె. ఓ చెల్లె పూషావంతి దేవి, ఓ చెల్లె. ఇద్దరు ఆడపిల్లలు పట్టుకొని బాధపడతారు వాళ్ళు. చెల్లె నీకో బిడ్డ పుట్టే నాకో బిడ్డ పుట్టే, నువ్వు పోర్రి కన్నా నువ్వు మంచిగానే ఉన్నవే చెల్లె. ఆ ఇద్దరు ఆడపిల్లలు ఎత్తుకొని బాధపడి మరి అటువంటి ఇద్దరు పిల్లలు సాది పెంచి పెద్ద ఎత్త అంటే ఆ ఇద్దరు బిడ్డలకు మాత్రం అనగా 21 దినం దగ్గరికి వచ్చినాడు. ఇద్దరు బిడ్డల పేరు ఏం పేరు పెడుతున్నది? ఇద్దరు అక్క ఎల్లళ్ళు, ఇద్దరు భర్తలు. మరి అటువంటి ఒక భవనాలలోన చుట్టు శుక్రవారం సక్కడిగడియ పొద్దునాడు మరి అటువంటి మా బిడ్డల పేరు పెట్టుకుందామని మరి అటువంటి పూలవతి బిడ్డ పేరేమో గీతాదేవి, శాబంతి దేవి బిడ్డ పేరు అంజలి దేవి. గీతా అంజలని పేరు పెట్టుకున్నారు కాదు రామా, గీతా అంజలా అని పేరు పెట్టిర్రు. పేరు పెట్టి సాది పెంచి పెద్ద ఎత్తారు.